ఈరోజు మానవత్వం అనేది కరువైపోయిందండి. ఒకరినొకరు చాలా దారుణంగా చంపేసుకుంటున్నారు కదండి. రక్త సంబంధులే, భార్యాభర్తలుగా ఉన్నవారే, అన్నదమ్ములుగా ఉన్నవారే, అక్క చెల్లెలుగా ఉన్నవారే, కన్న పిల్లలే. ఈరోజు ఎన్ని వార్తలు వింటున్నాం. కన్న తల్లే పిల్లల్ని విషం పెట్టి చంపేయడం ఏంటండి? కట్టుకున్న భార్యే భర్త తల నరికేయడం ఏంటండి? భర్తే భార్యను ముక్కలు ముక్కలుగా చేసి కుక్కర్లేసి ఉడకబెట్టేయడం ఏంటండి? ఏంటి మనుషులంతా ఎందుకు ఇంత క్రూరంగా మారిపోతున్నారు? మీలో ఉన్నది ఆ క్రూర జంతు స్వభావం. దేవుడు పెట్టిన ఆత్మ స్వభావం గలవారుగా మనుషులు ఎవరు లేరు. కాబట్టి అలాంటి క్రూర స్వభావాన్ని తీసివేసి మనుషులందరినీ మానవులుగా, మానవత్వం కలిగిన వారుగా నింపడానికి వచ్చిన వారే యేసుక్రీస్తు వారండి. ఆయన బోధించిన మాటలు మనుషులలో ప్రేమను నింపుతుంది, మనుషులలో దయను చూ దయను కనికరాన్ని కలిగిన వారుగా చేసింది. మొదటి శతాబ్దంలో ఆయన బోధించిన మాటలే ఈరోజు బైబిల్లో వ్రాయబడ్డాయి కదండి.